నానా నానా ఎక్కడున్నావు నానా?
ఏంటి బాబు అరుస్తున్నావు? నేను ఇక్కడున్నారా బాబు? ఏమే అంతలా అరుస్తున్నావు, ఏమైంది?
మా ఫ్రెండ్స్ అంతా ఐఫోన్ వాడుతున్నారు నానా, నాకు ఐఫోన్ కొని నానా.
నా ఫోన్ ఒక పదివేలు ఉంటుందా బాబు? చెప్పు బాబు, దాని ధర పదివేలు ఉంటుందా?
ఓ పిచ్చి నానా, అది పదివేలు కాదు నానా, లక్ష రూపాయలు ఉంటుంది ఐఫోను.
ఓయమ్మా, ఓయమ్మా, లక్ష రూపాయలా? ఓయమ్మా, లక్ష రూపాయలు మన దగ్గర ఎక్కడే బాబు? మన పరిస్థితి నీకు తెలియందా బాబు? బాబు నేను చెప్పిన మాట విను బాబు, నా స్థాయి అంత స్థాయి కాదు బాబు.
నువ్వెన్ని చెప్పినా నేను వినను నానా, నాకు ఐఫోన్ తీసేయాల్సిందే నానా.
లక్ష రూపాయలంటే చిన్న మాటలా బాబు? ఏంటి బాబు నువ్వు కూడా ఇలా చేస్తే అంట బాబు? చెప్పిన మాట విను
మా ఫ్రెండ్స్ మొత్తం ఐఫోనే వాడుతున్నారు, నేను ఐఫోన్ వాడుకుని మా నా పరువు పోదా అందరి ముందు?
బాబు. నా కోపం తెప్పియొద్దు బాబు, కోపం తెప్పిస్తే నేను ఏం చేస్తాను నాకే తెలియదు బాబు.
నువ్వెన్ని చెప్పినా నేను వినను నానా, నాకు ఐఫోన్ తీసేయాల్సిందే నానా.
మా చెప్పిన మాట విను అంటున్నా కొడక, నాతో చేయకు నా కొడక, నాకు నాతోనా? నీకు ఐఫోన్ కావాలా? నీకు తినడానికి ఎక్కువ లేదు నా కొడక, నీకు ఐఫోన్ అవసరమా? నీకు వేసుకోవాలని సరే గుడ్డల వల్ల నీకు ఐఫోన్ అవసరమా కొడక? నా కాలం నవా చేసినా నా కొడక తలా పెట్టేస్తాను నా కొడక కొడక.
లక్ష రూపాయల ఫోన్ అడిగినందుకు ఇలా కొట్టారంటే నేను రెండు మూడు లక్షల బైక్ అడుగుంటే చంపేసేవాడేమో మా నాన్న.
అరే మావా ఎక్కడున్నావురా?
ఇంట్లోనేరా.
సరే మావా, చిన్న హెల్ప్ చేస్తావా మావా?
డబ్బులైతే నాకు లేవురా మామ, ఫోన్ పెట్టి.
నువ్వే అలా అంటే అలా నువ్వు నా ప్రాణ స్నేహితుడివి రా నువ్వు.
సరే సరే మామ, వేసాను చూసుకో. హలో, సరే సరే మామ, వేసాను చూసుకో.
నువ్వే వేసేవారు తుక్కలు ఉన్నావు. నా కాలం తాగడస్తున్నాయి. గుడికి ఎలా కూడా వేసే మన బ్యాక్ సైడ్ నా కొడక చదువుకోమంటే ఏ కలర్ రోజు అవుతాను నా కొడక. కొడక ఈసారి సెల్లు పట్టుకున్నట్టు కాదు నా కొడక, ఎలాగ మన బ్యాక్ సైడ్
వద్దురా, వద్దురా, కొట్టొద్దురా, కొట్టొద్దురా. ఈసారి.
ఈసారి సెల్లు పట్టుకుని అన్నట్టు కాదు నా కొడక, ఎంత కొడక నా కొడక, ఎనక మన బ్యాక్ సైడ్.